జై శ్రీ.
శ్రీరామ్.
ఎంతోమంది భక్తులు చెప్తున్న మాట అని నమ్ముతున్న మాట, ఆంజనేయ స్వామి పువ్వు ఇస్తే కోరికలు తీరినట్టే అని. ఆ ఆంజనేయ స్వామి టెంపుల్కి మేమైతే ఎద్దుల బండిలో స్టార్ట్ అవుతున్నాము. ఈ టెంపుల్ మా ఊరికి వన్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. సరౌండింగ్స్లో వన్ టూ కిలోమీటర్స్ ఎక్కడికి వెళ్ళాలన్నా మా అన్న వాళ్ళు ఎద్దుల బండి కడతారు. ఇదే ఎక్కువ ప్రిఫర్ చేస్తాము, ఇదే మంచిగా అనిపిస్తుంది నాకు. విలేజ్కి వస్తేనే ఇలాంటివన్నీ ఎక్స్పీరియన్స్ చేయగలం మనం. అలా పంట పొలాలను చూస్తూ మేమైతే టెంపుల్కి స్టార్ట్ అయిపోయాము. And welcome to my channel Souji మీ ఇంటి అమ్మాయి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేటివ్ అనిపిస్తుంది. చాలా విషయాలు మీతో షేర్ చేస్తాను. ఇక్కడ వస్తున్న పొలం మా చిన్నాన్న వాళ్ళది. మొక్కజొన్న పంట వేశారు. వచ్చే భక్తాదులందరూ దీన్ని కట్ చేస్తున్నారు అని చెప్పి ఇక్కడ కాపలాగా మా అన్న ఉన్నాడనమాట. ఇప్పుడు నేను ఈ టెంపుల్ని స్పెషల్గా ఎందుకు చూపిస్తున్నాను అంటే, శ్రావణ మాసం ఎండింగ్లో శనివారం వస్తుంది కదా, ఆ లాస్ట్ శనివారం ఇక్కడ చాలా బాగా జరుగుతుంది. ఎందుకు అంత స్పెషల్ అంటారా? ఇక్కడ దేవుడు ఉన్నాడు కదా వన్ కిలోమీటర్ దూరంలో, ఇక్కడ ఉన్న దేవుడి ప్రతిమని ఊర్లోకి తీసుకొని వస్తారనమాట. సో అందుకు ఈరోజు లాస్ట్ శనివారం అని చెప్పి చాలా బాగా జరుపుకుంటారు. చాలామంది భక్తాదులు కూడా ఈరోజు దర్శనానికి వస్తారనమాట. ఈరోజు ఫుల్ రష్గా ఉంటుంది దేవుణ్ణి చూడ్డానికి కూడా. ఇక్కడ ఈ ఊరి వాళ్ళే కాకుండా చుట్టుపక్కన ఊరి వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వచ్చి చాలామంది భక్తాదులు ఇక్కడ అన్నదానం కూడా చేస్తారు. ఇదిగో వచ్చేసాము. ఈ temple name Apalapuram Anjaneya Swamy temple అని ఈ టెంపుల్ నేమ్ అన్నమాట. ఈ ఆంజనేయ స్వామి ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కొంతమందికి తెలిసి ఉండొచ్చు, బట్ తెలియని వాళ్ళకి చెప్తున్నాను. ఇక్కడ ఆంజనేయ స్వామి చాలా పవర్ఫుల్ అని అందరూ నమ్ముతారు. ఇదిగో welcome board కూడా పెట్టేశారు, శ్రీ అపలాపురం ఆంజనేయ స్వామి టెంపుల్ కి స్వాగతం అని. మనం కూడా వచ్చేసాము. ఇక్కడ చూశారు కదా రష్ టెంపుల్లో ఈరోజు చాలా బాగా జరుపుకుంటారు. ఇక్కడ సాటర్డే సాటర్డే అన్నదానం కూడా జరుగుతుంది. ఈ కోరిక తీరిన వాళ్ళు ఇక్కడికి వచ్చి అన్నదానానికి అమౌంట్ ఇచ్చి వెళ్తారు. ఇవి స్వామివారి పాదరక్షకములు. ఇవి తయారు చేసే వాళ్ళు ఫాస్టింగ్ ఉండి వీటిని తయారు చేస్తారంట. ఇక్కడ ఉన్నది స్వామివారి ధ్వజస్తంభము. ఇది నేను చిన్నగా ఉన్నప్పుడు పెట్టారు. ఇక్కడున్న నందికి ఒక హిస్టరీనే ఉంది. అది చెప్పాలంటే లెంత్ అయిపోతుంది వీడియో, అందువల్ల స్కిప్ చేస్తున్నాను. ఈ టెంపుల్లో సాటర్డే సాటర్డే అన్నదానం ఖచ్చితంగా జరుగుతుంది. వాళ్ళ కోరిక తీరిన వాళ్ళు ఇక్కడ అన్నదానం చేస్తారు. ఇదే అపలాపురం ఆంజనేయ స్వామి టెంపుల్. ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ ఆంజనేయ స్వామి పవర్స్ గురించి మా తాత చాలా బాగా చెప్తారు. ఈ వీడియో కొంచెం లెంత్ ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. అపలాపురం ఆంజనేయ స్వామి టెంపుల్ ఇదే. అక్కడ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, సో అక్కడ ముందర కూర్చొని మనం ఏ కోరిక కోరుకుంటే దేవుడు పైనుంచి ఫ్లవర్ని ఇస్తాడో అప్పుడు మన కోరిక ఖచ్చితంగా తీరుతుంది. లేకపోతే అది కొంచెం డౌట్ అన్నమాట. ఇక్కడ భక్తులైతే అందరూ అదే నమ్ముతారు అండ్ దేవుణ్ణి కోరుకోవడానికే వస్తారు. ఆ ముందర కూర్చొని మనం కోరిక కోరితే ఆయన ఖచ్చితంగా తీర్చేలాగా ఉంటే ఖచ్చితంగా ఆ పువ్వుని ఇస్తారనమాట. అందుకే ఆ దేవుడి దగ్గర అన్ని ఫ్లవర్స్ పెట్టారు. ఆ పైన చూస్తున్నారు కదా. మీకు వీలుంటే ఖచ్చితంగా వచ్చి విజిట్ చేయండి. అడ్రస్ కావాలంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఇలా ఆంజనేయ స్వామి ప్రతిమను ఎత్తుకొని ఒక అతను తిరుగుతున్నాడు కదా, ఆయన ఒంట్లోకి ఆంజనేయ స్వామి వస్తారని ఇక్కడ వాళ్ళు నమ్ముతారు. మీలో కూడా మీ ఊర్లలో కూడా ఇలా ఉండే ఉంటారు. బట్ ఇవన్నీ మీరు నమ్ముతారో లేదో నాకైతే తెలియదు, ఇక్కడ వాళ్ళైతే నమ్ముతారు. ఆ చైర్లో ఆంజనేయ స్వామి ప్రతిమ ఉంది కదా, సో దాన్ని ఊర్లోకి తీసుకొని వస్తారు. అందుకే ఈరోజు అంత స్పెషల్గా చేసుకుంటారు. దేవుడిని ఒక్కడినే తీసుకొని రాకూడదని దేవుడితో పాటు గంగాజలం కుండలోకి వాటర్ని పట్టుకొని తీసుకొస్తారనమాట. దేవుడి ప్రతిమ క్లియర్గా చూడండి. ఇక్కడున్న బాబాని ఈ టెంపుల్ గ్రోత్కి కారణం ఆయనకే హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను నేనైతే. ఇదిగో అన్నదానంలో అన్నం, సాంబార్ అండ్ పాయసం, మజ్జిగ కూడా పెడతారు. ఈ కొండలో నరసింహస్వామి గుడి టెంపుల్ ఉంటుంది. ఆ గుడి టెంపుల్ కింద ఒక వాటర్ ఉంటాయన్నమాట, వర్షం నుంచి వచ్చిన వాటరు. ఆ వాటర్ని ఆ కుండలోకి తీసుకొని ఆంజనేయ స్వామి ప్రతిమతో పాటు తీసుకొని వస్తారు ఊర్లోకి. నరసింహస్వామి టెంపుల్ కూడా చాలా ఫేమస్. పైన కొండల్లో ఉంటుంది. ఈ స్వామిని చూడాలంటే పైకి ఎక్కాలన్నమాట. చిన్నప్పుడు బాగా పైకి ఎక్కే వాళ్ళము, ఇప్పుడు చాలా కష్టపడి పైకి ఎక్కాము, ఎక్కడ స్కిడ్ అవుతుందో అని చెప్పి. ఇక్కడ వాటర్ కనిపిస్తున్నాయి కదా, అదిగో దేవుడి ప్రతిమ వస్తుంది. సో కుండలో ఆ వాటర్ని పట్టుకొని స్వామితో పాటు, అంటే గంగాదేవిని స్వామితో పాటు ఊరికి తీసుకొని వస్తారనమాట. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు. చుట్టుపక్కల నుంచి ఈరోజు చాలామంది జనాలు వస్తారు. అక్కడ ఆ కార్యక్రమం జరుగుతూ ఉంది చూడండి. ఇక్కడ జరుగుతున్నది పొర్లు దండాలు అనమాట. ఈ పొర్లు దండాలు మీ ఊర్లలో కూడా చూసే ఉంటారు. నేను కూడా ఎవ్రీ ఇయర్ చూస్తాను. కొంచెం భయం వేస్తుంది, ఏంటి ఏమి అని ప్రతి ఇయర్ అడుగుతూ ఉంటాను. ఒక్కొక్కరు ఒక్కొక్క రీజన్ చెప్తుంటారు. అంటే కోరికలు తీరిన వాళ్ళు దేవుణ్ణి మొక్కుంటే ఇక్కడ పొర్లు దండాలు చేస్తామని మొక్కుతారు, అండ్ పిల్లలు కాని వాళ్ళు పొర్లు దండాలు చేస్తారు అని మొక్కుతారు అని చెప్తా ఉంటారు. పొర్లు దండాలు అంటే మనం ఒక్కటే వేయడం కాదు. సో దేవుడు ఇలా టెంపుల్ చుట్టూ అంతా ఇలా పడుకొని ఉంటారు. వీళ్ళ మీద ఇందాక దేవుడి ప్రతిమని తీసుకొని వచ్చి ఆయన ఉన్నాడు కదా, ఆయనకి దేవుడు వస్తారు అని ఇక్కడ వాళ్ళు నమ్ముతారు. ఆ దేవుడు వాళ్ళ మీద వెళ్తాడనమాట, నడుస్తాడు.
ఇక్కడ ఒక ఆమె దేవుడి దగ్గర నిల్చొని ఏడుస్తూ ఉండింది. ఎందుకు ఏడుస్తుందో నాకు తెలీదు. సో కొంచెం విచిత్రంగా చేస్తూ ఉంటారు, ఎందుకో నాకు కొంచెం భయం కూడా వేస్తూ ఉండింది. చుట్టుపక్కల సో టెంపుల్ చుట్టూ ఇలా పడుకొని ఉన్నారు. ఆ దేవుడు అక్కడి నుంచి గంగాదేవితో పాటు వచ్చి వీళ్ళ పైన నడుస్తాడు అని చెప్తారు. అదిగో దేవుడు వస్తున్నాడు. అలా దేవుడు వాళ్ళ మీద నడవంగానే వాళ్ళంతటి వాళ్ళే పొర్లు దండాలు స్టార్ట్ చేస్తారంట. ఇక్కడ దేవుణ్ణి అడుగుతున్నారు, ఆయనకి ఒళ్ళోకి వస్తే వాళ్ళ ఊరి గురించి అండ్ అలా అడుగుతూ ఉన్నారు. ఇప్పటికే లేట్ అయిపోయింది. సో మేము ఎద్దుల బండిలో వచ్చాం కదా, రిటర్న్ స్టార్ట్ అవ్వాలి. మా అన్న తిడతా ఉన్నాడు ఎంతసేపు అని చెప్పి. ఎందుకు అంటే వెహికల్స్ వల్ల ఎద్దులు చాలా డిస్టర్బ్ అవుతాయి అని. సో అలా మేము రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. దేవుడు మళ్ళీ ఊర్లోకి రావాలి కదా, సో అక్కడ మధ్యలో అడ్డుగా ఉండకూడదు అని చెప్పి అందరూ రిటర్న్ స్టార్ట్ అయిపోతున్నారు. ఎద్దులు ఎంత టాలెంటెడ్ కదా, వాటికి చీకట్లో అయినా కళ్ళు కనిపిస్తాయంట. అండ్ ఆ రూట్కి వచ్చిన రూట్కి అవి నీట్గా గుర్తుపెట్టుకొని రిటర్న్ మమ్మల్ని ఇంటి దగ్గరికి డ్రాప్ చేశాయి. నాకైతే బాగా అనిపించింది. దేవుడు ఊర్లో వచ్చేపాటికి చాలా లేట్ అయిపోయింది. అందరూ నిండుకుండ నీళ్లు దేవుడి పాదాలకు వేస్తున్నారు. అండ్ మా ఇంటి ముందుగా దేవుడు వెళ్తూ ఉన్నాడు. లాస్ట్లో ఊరి గురించి అడుగుతారనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.